Hello everyone, welcome back to Junior KINGS-Manu and Rishi. తాటికాయలు అయితే వచ్చేసాయి కదా, ఇంకా ఆలస్యం ఎందుకు, తాటి రొట్టెని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. తాటికాయకి అయితే పైన బ్లాక్ కలర్ పీల్ ఉంటుంది కాబట్టి ఆ పీల్ అంతా నీట్గా తీసేసుకోవాలి. ఆ పీల్ రిమూవ్ చేసిన తర్వాత లోపల ఎల్లో కలర్ 3 గింజలు ఉంటాయి, తాటి గింజలు. మనం taati rotte చేసుకోవడానికి అది పీచు పీచుగా ఉంటుంది కాబట్టి మనకి దాన్ని నీట్గా గ్రేవీగా చేసుకుంటేనే మనకి తాటి రొట్టెలు అనేది చక్కగా సాఫ్ట్గా నీట్గా వస్తాయి. సో దాన్ని గ్రేవీగా చేయాలంటే మనం ఇలా పీల్ చేసుకునేది ఉంటుంది కదా, దాంతో నీట్గా కోరేసుకోండి. అప్పుడు మనకి పీచు అనేది ఏమీ రాకుండా ఓన్లీ ఆ తాటి గుజ్జు మాత్రమే వస్తుంది. తాటి గుజ్జు అంతా మనం కావాలంటే ఇప్పుడు కొంచెం మొత్తం గ్రేవీ అంతా కలెక్ట్ చేసుకొని ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం కావాల్సినప్పుడల్లా యూజ్ చేసుకోవచ్చు. అయితే ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా తాటి గుజ్జు అయితే నీట్గా తీసేసుకోవాలి. తీసేసుకొని ఆ వచ్చినటువంటి గుజ్జుని ఒక బౌల్లో కలెక్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ బియ్య పిండి తీసుకోండి. బియ్య పిండిని వీడియోలో చూపించిన విధంగా కప్పుతో 2 కప్పులు బియ్య పిండి అయితే నేను తీసుకుంటున్నాను. 2 కప్పులు బియ్య పిండి తీసుకున్న తర్వాత ఆ బియ్య పిండిని వాటర్తో చక్కగా తడిపేసుకోవాలండి. తడుపుకోవాలి నీట్గా, రవ్వంతా కలిసే విధంగా నీట్గా తడుపుకోవాలి. అలాగని ఫుల్గా వాటర్ పోయకూడదు, కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ చక్కగా మొత్తం పిండి అంతా కలిసే విధంగా నీట్గా కలుపుకోండి. అలా కలుపుకున్నాక దాన్ని కలిపినటువంటి బియ్య పిండిని ఒక అరగంట లేదంటే ఒక గంట కుదిరితే ఈలో ఫస్ట్ ముందుగా ఇది చేసుకొని పక్కన పెట్టేసుకొని తాటి గుజ్జు రెడీ చేసుకున్న ఈ లోపల మనకి టైం అనేది సరిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు తడిపినటువంటి బియ్య పిండి వాటర్లో చక్కగా నాని సాఫ్ట్గా అవుతుంది. ఇలా నానబెట్టుకున్నటువంటి బియ్య పిండిని పక్కన పెట్టేసుకొని ఈ లోపల బెల్లం తురుము బెల్లం తురుము కూడా తురిమేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ నానబెట్టిన బియ్య పిండిలో బెల్లం తురుమును యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ఇందాక రెడీ చేసి పెట్టినటువంటి తాటి గుజ్జు ఉంది కదా, ఆ తాటి గుజ్జుని మనం బియ్య పిండి అయితే ఏ గ్లాస్తో అయితే కొలుసుకున్నామో నేను అదే గ్లాస్తో ఈ తాటి గుజ్జుని కూడా తీసుకుంటున్నాను. నేనైతే 2 కప్పుల బియ్య పిండికి 3 కప్పుల తాటి గుజ్జుని అయితే తీసుకుంటున్నాను. ఎవరిష్టం వాళ్ళదండి స్వీట్ అనేది ఇది అనేది. మీరైతే ఎన్ని కప్పులకి ఎన్ని కప్పులు తీసుకుంటారన్నది కామెంట్ చేయండి. ఈ కావలసినంత తాటి గుజ్జుని అయితే తీసుకొని రిమైనింగ్ మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని నెక్స్ట్ మనకి తాటి బూరెలు, తాటి వడలు ఏమైనా చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు నేను 2 కప్స్కి 3 కప్స్ తాటి గుజ్జుని అయితే యాడ్ చేశాను కదా, ఈ మూడిట్ల మిశ్రమాన్ని నీట్గా మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర బియ్య పిండి అయితే లేకపోతే ఇడ్లీ రవ్వతోనైనా చేసుకోండి, కేక్ లాగా స్పాంజీ లాగా వస్తుంది. ఇడ్లీ రవ్వ కూడా బాగుంటుంది. కొబ్బరి కూడా యాడ్ చేసుకుంటారు, కాకపోతే కొబ్బరి వేస్తే నెక్స్ట్ డేకి ఉండదు. ఇలా వేసుకుంటే మనకు 2 డేస్ 3 డేస్ అయినా నిల్వ ఉంటుంది. కాబట్టి నేను కొబ్బరి వేయకుండా ఓన్లీ బియ్య పిండితో మాత్రమే చేసుకుంటున్నాను.
ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి దోశ పిండికి ఎలా అయితే చేసుకుంటున్నాం అలాగని జారుగా చేయకూడదు. మనకి సరిపడిన వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా మిక్స్ చేసుకొని ఈ లోపల మనం పెనం పెట్టేసుకోవాలి. గ్యాస్ మీద పెనం పెట్టేసుకొని అది హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఈ కలిపి పెట్టుకున్నటువంటి మిశ్రమాన్ని మనకి రొట్టెలాగా వేసేసుకోవాలి. చాలా స్మెల్ చూస్తేనే నాకు ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలి అనిపిస్తుంది. మీకు కూడా ఇష్టమైతే taati rotte ఎంతమందికి ఇష్టము, ఎవరికి తెలుసు అన్నది నాకు కామెంట్లో తెలియచేయండి. అలా నీట్గా కలిపి పెట్టేసుకున్నటువంటి పిండిని రొట్టెలాగా వేసేసుకుంటున్నాను. రొట్టెలాగా వేసుకొని దాన్ని కాల్చుకొని 2 డేస్ అయినా నిల్వ ఉంటుందండి. ఇది రొట్టె పాడవదు, ఎందుకంటే మనం కొబ్బరి అనేది యాడ్ చేసుకోలేదు కదా. చాలా ఉంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది, స్పాంజీగా కూడా వస్తుంది. కొంచెం అది ఆయిల్ అలా కొంచెం మరీ పలచగా కాకుండా చక్క రొట్టెలాగా గట్టి పెద్ద లావుగా పెద్దగా వేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే taati rotte వేసేస్తున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు మరిన్ని వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ కలుగుతుంది. రొట్టె అయితే రెడీ అయిపోయిందండి. రెండో వైపు కూడా కాల్ చేసుకుందాము. కాల్ చేసుకుంటే మనకు రొట్టె అనేది రెడీ అయిపోతుంది. చూడండి, కట్ చేసేసుకుందాము. ఎమ్మి ఎమ్మి taati rotte అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, చాలా స్పాంజీగా సాఫ్ట్గా చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే అదిరిపోయింది. ముందుగా స్మెల్ అయితే సూపర్గా ఉంది. Thank you for watching this video. Thank you my dear friends.